జయ శ్రీమన్నారాయణ. మనం శ్రీ పోతన మహాకవి శ్రీ పోతన మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా దశమ స్కందంలో ఉన్నాము. శ్రీ ఈరోజు శ్రీకృష్ణ బలభద్రులు మృతులైన తమ సహోదరులను తెచ్చి దేవకీదేవికి కనబరచుడనే ఘట్టాన్ని చూస్తున్నాము. మనం ఇప్పుడు మన బలరామకృష్ణులు పాతాళ లోకానికి వెళ్ళారు. అక్కడ బలిచక్రవర్తి రామకృష్ణులకు సకల ఉపచారాలు చేసి శ్రీకృష్ణుని స్తుతిస్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శ్రీహరి పరమాత్మ దైవ దైవ లలామ ముకుంద సమస్త భక్తవరద పురుషోత్తమ మునీంద్రుల చేత పూజింపబడే పాద పద్మాలు గల దేవ దైత్యాంతక సాంఖ్యయోగం చేత తెలియబడే మహాత్మ నీలి నీలి ముంగురులతో ఒప్ప ఒప్పే సుందరాంగ చక్రధారి ఓ విష్ణుమూర్తి అని ప్రార్థించి బలిచక్రవర్తి శ్రీకృష్ణుడితో ఈ విధంగా అన్నాడు. శ్రీకృష్ణ, మహర్షి శ్రేష్ఠులచే శ్రేష్ఠులచే వినుతింపబడే పవిత్ర చరిత్ర గలవాడా, అప్పటికప్పుడు వికసించిన తామర రేకుల వంటి అందమైన నేత్రములతో శోభిల్లేవాడా, చంద్రశేఖరుడైన శివుని యొక్క, బ్రహ్మదేవుని యొక్క, దేవేంద్రుడు మొదలైన సమస్త దేవతల యొక్క శిరస్సుల యందు ప్రకాశించే రత్నకాంతులతో మెరిసిపోతున్న పాద పద్మాలు గలవాడా, వారందరూ నీకు మ్రొక్కగానే ఆ రత్నకాంతులన్నీ నీ పాద పద్మాలపై ప్రతిఫలిస్తాయి కదా. సంసార బంధాలను తెంచివేసేవాడా, సత్వగుణ ప్రధాన రాజస గుణంతో తామస గుణంతో కొట్టుకుపోయే వారికి నీ దర్శన భాగ్యము లభించదు కదా. పరమాత్మ, మహాయోగులైనా సరే నీ మాయకు బద్దులై నీ తత్వాన్ని సమంగా గ్రహించలేరు. అటువంటిది తామస గుణంలో చిక్కుకుపోయిన మాబోటి దుర్ దుర్మదాంధులు నిన్ను దుర్మదాంధులు నిన్ను ఏ విధంగా తెలుసుకోగలుగుతారు? సంపూర్ణమైన జ్ఞానాన్ని ప్రసాదించి నేను నీ పాద పద్మాలు చేరుకోగలిగే మార్గాన్ని చూపించు. ఈ సంసారం అనే బావిలో పడిపోకుండా మమ్మల్ని పైకి లేవనెత్తు ప్రభు. దేవా, శత్రుభావంతో శిశుపాలాది రాజులు, కామాధిక్యతతో గోపికలు, అనంతమైన భక్తితో మిమ్మల్ని ఆశ్రయించుకుని ఉన్నవారు తమ మనస్సులలో రాత్రింబగళ్ళు మీ రూపాన్ని గుణాలను జారిపోకుండా స్థిరపరుచుకొని మీ సన్నిధానాన్ని చేరుకునే విధంగా విద్యా వివేక జ్ఞానవంతులైన దేవతలు కూడా మిమ్మల్ని చేరుకోలేరనటం సత్య దూరం కాదు. శ్రీహరి జ్ఞానస్వరూప, వేదాలలో తెలియబడే మోక్ష ప్రదాన్ని శాస్త్ర జ్ఞానం చేతగాని తత్వదృష్టితో గాని ఎవరూ చూడలేరు. ఒక్క నీ పాద పద్మాలపైన దృష్టి నిలిపి ధ్యానించినప్పుడు మాత్రమే నీ సన్నిధికి చేరగలుగుతాము. దేవదేవ, శ్రద్ధతో నిండిన మనస్సుతో ఏ నరుడైనా సరే మిమ్మల్ని సేవిస్తే ఆ మహాత్ముడు సమస్త ఐహిక బంధాల నుండి విముక్తి పొందుతాడు.
యోగీశ్వరులకే ప్రభుడవైన నీవు నీ ఆధీనంలో ఉన్న మమ్మల్ని పాపరహితుల్ని చేయి అని ప్రార్థించి బలి ఇంకా ఇలా అన్నాడు. స్వామి శ్రీకృష్ణ, నా అదృష్టమే అదృష్టము, నిన్ను కల్లార చూశానయ్యా. ఈ సంసార సముద్ర ఈ సంసార సముద్రాన్ని దాటగలిగాను, ముక్తి నిధిని దరిచేరాను. నీ దయాదృష్టి నాపై పడింది కదా, పాపాలన్నీ పటాపంచలయ్యాయి. బ్రహ్మదేవుడు శంకరుడు చూడజాలని మహాత్ముడవైన నీవు నా ఇంటికి రావటమా? పరంధామ, నా జన్మ చరితార్థమైంది, నేను కృతార్థుడనైనాను. పరాత్పర వాసుదేవ, నేను నీ దాసుణ్ణి, మీరేది ఆజ్ఞాపిస్తే అది చేస్తాను. ఇక్కడకు మీరు వచ్చిన పని ఏమిటో ఆనతీయవలసింది అని రెండు చేతులు జోడించి బలిచక్రవర్తి వినయంగా విన్నవించాడు. బలి పలికిన పలుకులకు సంతోషించి శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు. బలిదైత్య, బలి సార్వభౌమ, పూర్వము కృతయుగంలో మరీచికి వర్షకు ఆరుగురు పుత్రులు ఉదయించారు. ఒకనాడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తాను సృష్టించిన సరస్వతీదేవిపై కుమార్తెను చూడకుండా వలపుగొన్నాడు. మోహము అతిశయించగా ఆమెతో రతిక్రీడలో పరవశించిపోయాడు. అది చూసిన వర్షపుత్రులు ఆరుగురు నవ్వి బ్రహ్మను అపహసించారు. మరీచి పుత్రులపైన విధాతకు పట్టరాని ఆగ్రహం కలిగింది. వెంటనే వారిని చూసి రాక్షస యోనిలో పుట్టమని శాపమిచ్చాడు. ఆ కారణం చేత వారందరూ హిరణ్యకశిపుడికి పుత్రులుగా జన్మించారు. ఆ రాక్షస కుమారులు దేవతలకు ఎక్కడ అపకారం చేస్తారో అని యోగమాయ ఆరుగురిని తెచ్చి దేవకీదేవి గర్భంలో నిక్షిప్తపరిచింది. దేవకీదేవికి వెంట వెంటనే పుట్టిన ఆ ఆరుగురు కొడుకులను దుష్టచిత్తుడైన కంసుడు తెగటార్చాడు. ఆ పుత్రశోకంతో ఇంతకాలము మనస్సు దహించి వేస్తుండగా ఎవరికీ చెప్పుకోలేక మా అమ్మ విపరీతమైన బాధకు గురైంది. తన పుత్రులను చూడాలనే కోరికతో వారిని తెచ్చి ఇమ్మని మమ్మల్ని దీనంగా ప్రార్థించింది. రాక్షసేంద్ర, బలిచక్రవర్తి, ఆ కారణంగా మాతృమూర్తి కోరిక తీర్చాలనే ఆశయంతో మా సోదరులను తెచ్చి ఇస్తామని మా అమ్మకు మాట ఇచ్చి ఇక్కడికి వచ్చాము. ఏ కష్టము లేకుండా నీ దగ్గర ఉన్న వీరే దేవకీదేవి ఆరుగురు తనయులు. దానవ సార్వభౌమ, నీ వద్ద ఉన్న మా అన్నలను తీసుకొని భూలోకానికి వెళ్ళి మా తల్లికి వారిని చూపించి ఆమె బాధ పోగొడతాను. అప్పుడు వారి శాపం కూడా తీరిపోతుంది. నా వరప్రసాదం వల్ల వారికి సద్గతి ప్రాప్తిస్తుంది అని శ్రీకృష్ణుడు బలిచక్రవర్తికి తెలియజెప్పి ఆ సుతల లోకాధిపతి అనుమతితో దేవకీదేవి పుత్రులను తనతో తీసుకొని భూలోకానికి వచ్చాడు. దయామయుడైన శ్రీకృష్ణుడు తన అగ్రజన్ములను సుతల లోకం నుంచి తోడుకొని వచ్చి తల్లితో ఈ విధంగా అన్నాడు.
శ్రీకృష్ణుడు దేవకీదేవిని చూసి, చూడమ్మా, నీవు పోగొట్టుకున్న నీ కుమారులు వీరే, సంతోషంగా చూసుకో అని ఆమె వద్ద వారిని కూర్చోబెట్టాడు. అప్పుడు దేవకీదేవి పుత్రులను చూసి వారి పట్ల కలిగిన వాత్సల్యంతో, ప్రేమతో, ఇష్టంతో ఉండటం వల్ల ఆ మాతృమూర్తికి వెంటనే చన్నుల నుండి పాలు, కన్నుల నుండి ఆనంద బాష్పాలు దొర్లాయి. దిగ్గన లేచి ఆ తనయులను కౌలించుకుంది. నే కన్న బిడ్డలు, నా కన్న బిడ్డలు నన్ను చూడటానికి నా దగ్గరకు వచ్చారా అని మురిసిపోయింది. కొడుకులను తొడలపై కూర్చోబెట్టుకుని వారి శిరస్సులను ప్రేమతో వాసన చూసింది. దేవకీదేవి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. గడ్డాలు పట్టుకుని లాలించింది. శరీరమంతా గగురు పొడుస్తూ ఉండగా ఒడిలోకి తీసుకొని చనుబాలిచ్చింది. ఆ బిడ్డలు కూడా వైష్ణవ మాయకు వశులై తల్లిపాలు త్రాగారు. భగవంతుడైన శ్రీకృష్ణుని శరీర స్పర్శతో పాపరహితులైనారు. కృష్ణుని కరుణాకటాక్షమనే నావచేత బ్రహ్మదేవుని శాపమనే సాగరాన్ని అవలీలగా దాటగలిగారు. శాప విముక్తులైన మరీచి పుత్రులు నిజ స్వరూపాలు ధరించి శ్రీకృష్ణునికి తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు భక్తితో నమస్కరించి ఆకాశ మార్గంలో తమ తమ నివాస స్థానాలకు వెళ్ళిపోయారు. అప్పుడు దేవకీదేవి తన మనస్సులో మరణించిన బాలురను తిరిగి తీసుకొని రావటం ఎంత చిత్రం అని ఆశ్చర్యపడి, ఇదంతా విష్ణుమాయ కాకపోతే మరేమవుతుంది అని అనుకుంది. పరీక్షిత్ మహారాజా, పరమాత్ముడు జగన్నాథుడైన శ్రీకృష్ణుడు చేసే మహిమాన్వితమైన కార్యాలు ఒకటి రెండు కావు, ఎన్నెన్నో ఉన్నాయి అని శుకమహర్షి చెప్పాడు. దానికి పరీక్షిత్తు ఆ శుకయోగిని ఈ విధంగా అడిగాడు. ఏమంటే, నెక్స్ట్ భాగంలో మనము సుభద్రా పరిణయమును అనే ఘట్టాన్ని పాలన చేస్తాము. చాలా అద్భుతంగా, దివ్యంగా, పావనంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.